Hi friends, welcome to MsPalnaduVibes. మీరు చూస్తున్నారు Gopalam Bramahiya Garu Bulls.
చెప్పు, ఏదో నాలుగు మాటలు చెప్తే.
Gopalam Bramahiya Garu Bulls అండి. మహాశివరాత్రికి కోటప్పకొండలో జరిగే తిరునాళ్ళకు మండలనేని వారి ప్రభ, పురుషోత్తపట్నం మండలనేని వారి ప్రభ తోలటానికి గోపాలం బ్రహ్మయ్య గారు బయలుదేరుతున్నారండి. పురుషోత్తపట్నంలో మండలనేని వారి ప్రభను తోలుతారండి బ్రహ్మయ్య తాతగారు. ఎన్నో సంవత్సరాల నుంచి తోలుతున్నారు ఆ ప్రభకి. గత 30-40 సంవత్సరాల నుంచి తోలుతున్నారు. జత సిద్ధంగా ఉండేయండి. మద్దిరాల గ్రామం నుంచి బయలుదేరుతున్నాయండి. ఇంకొంచెం సేపట్లో బ్రహ్మయ్య తాతగారు ఇంకొంచెం సేపట్లో జతను తీసుకొని వెళ్తారు. గోపాలం బ్రహ్మయ్య తాతగారు మద్దిరాలండి. మద్దిరాల విలేజ్లో ఉంది మనం బ్రహ్మయ్య తాతగారి ఇల్లు, కోటప్పకొండకి వెళ్ళే దారిలోనే. ఏం బ్రహ్మయ్య తాత, ఏంది ఎట్లా ఉన్నావు, బాగున్నావా?
బాగున్నావా?
ఏం సంగతే?
సంగతి ఏముంది, ఆరోగ్యం బాగుంది. గిత్తలు ఇవాళ కూడా గిత్తల మీద బాగానే పరిగెత్తున్నా, బాగా ఆరోగ్యం బాగుంది, దానికి మించిందే ఉంది.
పరిగెత్తుతున్నావా?
ఇవాళ అనుకోకుండా ఆ తమ్ముడు వచ్చాడు, కొల్లవారిపాలెం కనకాపు సుబ్బారావు గారు. ఇక ఆయన సూట్ అయ్యాడు, అనుకోకుండా వచ్చాడు అనమాట. భలే కలిసింది. ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాలు, 45, 50 సంవత్సరాలు పడ్డాం పందెం గిత్తలో మేపు తోలటం. మరి అంతా పెద్ద పెద్ద వాళ్ళు అంతా గదించారు. లేదరెంకటేశ్వర గారు, జగన్నాథ్ గారు, సుబ్బారావు గారు వాళ్ళు తీసేశారు. తిమ్మరాజుపాలెం సూర్యం గారు, అమృతలూరు చెమ్మయ్య, ఆ పెదరామలయ్య గారు, చిన్నరామలయ్య గారు, తెనాలి మంచి అంతా బ్యాచ్లు అంతా 50, 100 ఎకరాల వాళ్ళు. వాళ్ళు నేనే కొద్ది ఉండే.
ఇప్పుడు ఈరోజు మన ఎద్దులు ఆడికి
ఆ పురుషోత్తపట్నం పని, కానిస్టేబుల్ పని అని ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కడే కడతాడు. అది కొమ్మంలో ప్రతి సంవత్సరం కట్టాల ఆనవాచది. ఇప్పుడు ఆడికి వెళ్ళి వాళ్ళు ఆటో పంపించారు. ఇంక ఎక్కించుకొని వెళ్ళి ఇంకొక 4-5 టైంలో సాగదోలుతారు. బ్రహ్మాండంగా తోలుకొని వచ్చి బైపాస్ వరకు. ఇంతకుముందు మా ఊరు తోలేవాళ్ళం, ఇప్పుడు ఇక ఆడ అడ్డం ఉందిగా బైపాస్ వరకు తోలి వదిలేస్తాం. అది లైను.
మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Gopalam Bramahiya Garu ఇంకొంచెం సేపట్లో 5 గంటల నుంచి పురుషోత్తపట్నం నుంచి తోలుతారు ప్రభని.
5 గంటలు 5 అవుతుంది.
5 గంటలకే స్టార్ట్ చేస్తారు ప్రభని తోలటం. వారి మిత్రులు వాళ్ళ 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 మిత్రులు అండి, వాళ్ళ బాల్య మిత్రులు.
సుబ్బారావు గారు,
వారు బ్రహ్మయ్య తాత గారు వాళ్ళ స్నేహబంధం ఎట్లా ఉందో తెలియజేస్తారు.
అడుసుమిల్లిలో 4 చక్రాల ఎడ్ల పందాలు జరిగాయండి. అది దాదాపు 1970 నుంచి. అప్పటి నుంచి నాగులపాలెం, అడుసుమల్లి, జొన్నలగడ్డ, సాతులూరులో పందాలు జరిగేటప్పుడు బ్రహ్మయ్య గారు నాకు బాగా స్నేహితం. ఇద్దరం కలిసి ఇప్పటి వరకు కూడా పందాల్లో కలుసుకుని ఉంటాం, వస్తుంటాం, మంచి వరకు. మరి మేమంతా కూడా ఫీల్డ్లో తిరిగాము. కానీ ఈరోజు కూడా బ్రహ్మయ్య గారు ఆ ఇంట్రెస్ట్ పోకుండా చేస్తున్నారంటే ఆయన మేము ఎంతో అభినందించాలి. వాళ్ళేమో ఖర్చులు పెరిగినాయి, డ్రైవర్లు పక్కన ఉన్న సైడ్ తోలేవాళ్ళు వాళ్ళందరినీ కూడా సంరక్షణ చేయాలంటే ఆ రోజు మాకు బాగా మంచి మిత్రుడు ఈత వెంకటేశ్వరరావు గారు, విక్రమ నారాయణ గారు, ఎడ్ల నారాయణ మాకు మంచి గురువు, మాకు గురువు.
అరుణారాయణ సూర్యం గారు, అమర్తలూరు శంభయ్య గారు,
మా ఇట్లా కొంతమందితోటి కలిసి తిరిగాం. ఈరోజు కూడా బ్రహ్మయ్య గారితో ఆ స్నేహం అట్నే కొనసాగుతుంది.
బ్రహ్మయ్య గారి మిత్రులండి, వారి తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. మంచి పేరు సంపాదించుకున్న సాతులూరు ఏదర వెంకటేశ్వర్లు, జగన్నాథం, సొలస మల్లి నాగేశ్వరరావు,
నాగేశ్వరరావు గారు మంచి ఆయన మర్చిపోయాము.
ఇంకా
నాగేశ్వరరావు గారు.
సోలస నాగేశ్వరరావు గారు, తిమ్మరాజుపాలెం సూర్యం గారు.
ఎంతోమంది మనకు తెలియనటువంటి సీనియర్ డ్రైవర్లు, సీనియర్ ఎద్దులు మేపిన వాళ్ళ గురించి వివరించారు. దగ్గరలో ఉన్న మిత్రులు ఎవరన్నా బ్రహ్మయ్య గారిని ఎద్దులు చూడాలనుకుంటే పురుషోత్తపట్నం 5 గంటలకి మండలైన వారి ప్రభ తోలుతారండి. బ్రహ్మయ్య తాత గారు, Gopalam Bramahiya Garu. మీరు ఎవరన్నా చూడాలనుకుంటే అక్కడికి వచ్చి చూడొచ్చు. అదేవిధంగా MsPalnaduVibes నుంచి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మీరు పిల్లా పాపలతో ఈ పండగ ఎంతో వైభవంగా చేసుకోవాలని కోరుకుంటూ మీ MsPalnaduVibes. Thank you.